పుష్ప సినిమాల సినీ ఫక్కిలో గంజాయిని ఆటో పైభాగం సీలింగ్ మధ్య ఏర్పాటు చేసిన రెక్సిన్ క్లాత్తో దాచి తరలిస్తున్న ముగ్గురు సభ్యుల ముఠాను సబ్బవరం పోలీసులు ఎన్టీఆర్ సర్కిల్ వద్ద నిఘా వేసి బుధవారం పట్టుకున్నారు. సంచలనం కలిగించిన ఈ సంఘటనకు సంబంధించి పరవాడ డీఎస్పీ సత్యనారాయణరావు మీడియాకు వివరాలు అందించారు. సబ్బవరం సీఐ పిన్నింటి రమణకు బుధవారం ఉదయం 7 గంటల సమయంలో చోడవరం వైపు నుంచి ఆటోలో అక్రమంగా గంజాయిని తరలిస్తున్నారని, ముందు మోటార్ సైకిల్పై ఒక వ్యక్తి పైలట్లా వస్తుండగా అతని వెనుకే ఆటో ఫాలో అవుతుందని, వారిని గుర్తించి పట్టుకోవాలని అజ్ఞాత వ్యక్తి సమాచారం ఇచ్చారన్నారు. దీంతో సబ్బవరం ఎస్ఐ సింహాచలం మరికొంతమంది పోలీస్ సిబ్బంది సబ్బవరం ఎన్టీఆర్ సర్కిల్ వద్ద నిఘా వేసి పట్టుకున్నట్టు వివరించారు. ఆటో పైభాగంలో కన్సీల్ చేసిన 15 గంజాయి ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్లో 2 కేజీలు చొప్పున మొత్తం 30 కేజీలు గంజాయి ఉన్నట్టు గుర్తించామన్నారు. ఈ గంజాయి విలువ సుమారు 1,50,000 రూపాయలు ఉంటుందని, గంజాయితో పట్టుబడ్డ నిందితులు అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టి మండలంకు చెందిన గుడి సురేష్, కిముడు మోహన్ దాస్, ముక్కి లోహిదాస్లు ఉన్నారని డీఎస్పీ పేర్కొన్నారు.
సబ్బవరం సీఐ రమణ గారికి రాబడిన సమాచారం ప్రకారం వెంటనే సీఐ గారి సిబ్బందిని పంపించారు. ఈ సబ్బవరం సెంటర్లో చోడవరం వైపు నుంచి ఈ గంజా స్మగ్లర్స్ గంజా తీసుకుని వస్తున్నారని సుమారు 7 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి పైలట్గా వస్తున్నాడు మోటార్ సైకిల్ మీద. అతన్ని ఆపిన తర్వాత వెనకాల ఒక ఆటో వస్తుంది, దాంట్లో గంజా వస్తుందని చెప్పాడు. వెంటనే ఒక ఆటో వచ్చింది, అందులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఆటోని ఆపి తనిఖీ చేస్తే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆటో పైన ఎవరికి అనుమానం రాకుండా పైన ఒక కవర్ వేసి కన్సీల్ చేసి సుమారు 15 ప్యాకెట్లు, ఈచ్ ప్యాకెట్ 2 కేజెస్ ఉన్నాయి. టోటల్ 30 కేజెస్ని 15 ప్యాకెట్స్లో వీళ్ళు మంచింగ్పుట్ దగ్గర నుంచి తీసుకుని వస్తున్నామని చెప్పారు. వాళ్ళిద్దరి పేర్లు వచ్చేసరికి గుండా సురేష్ 24 సంవత్సరాలు, ఇతను A1, కిముడు మోహన్ దాసు ఇతనికి 21 సంవత్సరాలు, మలికి లోధి దాసు ఇతనికి 29 సంవత్సరాలు. వీళ్ళిద్దరూ కాకుండా వీళ్ళ ఇంట్రాగేషన్లో మాకు ఇంకా నలుగురు పేర్లు, అంటే బ్యాక్వర్డ్ ఫార్వర్డ్, ఇది వైజాగ్లో ఒక వ్యక్తి దగ్గరికి తీసుకుని వెళ్తామని చెప్పడం జరిగింది. వాళ్ళ పేర్లు ఇప్పుడు మీకు ఇంకా చెప్పలేము, ఎందువల్లంటే వాళ్ళు గైరాజులు అవుతారు కాబట్టి మీకు చెప్పట్లేదు. ఈ ఎక్కడి నుంచి వస్తుందని మేము వాళ్ళని తరువుగా విచారించినప్పుడు వాళ్ళు మన పెద్దిగూడెం గ్రామం, ముంచంగిపుట్టు మండలం, ఏఎస్ఆర్ డిస్టిక్ నుంచి, అంటే ఇది ఒరిస్సాకు బార్డర్ అండి, అక్కడి నుంచి తీసుకుని వస్తున్నామని చెప్పడం జరిగింది. దీన్ని సప్లై చేసినటువంటి వాళ్ళని, ఇది డెస్టినేషన్కి వెళుతున్నటువంటి వైజాగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకుని ఇంకా నలుగురు, ఒక అతను పైలట్లో, ఒక అతను పారిపోవటం జరిగింది. వీళ్ళందరినీ కూడా తొందరలో పట్టుకుంటాము. ఈ సీజ్ చేసినటువంటి గంజా వర్త్ దాదాపుగా 30 కేజీలు కలిపి 1,50,000 ఉంటుందండి. అదేవిధంగా ఆటో కాస్ట్ వచ్చి 1,50,000 రూపాయలు ఉంటుంది. మోటార్ సైకిల్ ఒక 80,000 రూపాయలు. వీళ్ళ దగ్గర ఒక 2 ఆండ్రాయిడ్ సెల్ ఫోన్లు సీజ్ చేసాము. ఈచ్ 5,000 చొప్పున ఇది ఒక 10,000, టోటల్ 3,90,000 రూపాయలు విలువైనటువంటి ఈ గంజాని సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఈ యొక్క 100 డేస్ ప్లాన్లో భాగంగా మరి ఇటీవల మా ఎస్పీ గారు దీపికా మేడం గారు ఇచ్చినటువంటి ఆదేశాలు, అదేవిధంగా మా డీజీపీ గారు ఇచ్చినటువంటి ద్వారకా తిరుమలరావు గారు ఇచ్చినటువంటి ఆదేశాలు, మా డిఐజీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఈ గంజా అక్రమ రవాణా పైన గట్టి నిఘా పెట్టాము. మీరందరూ చూశారు, గతంలోనే సుమారు ఒక నెల రోజుల క్రితము ఒక లారీని ఇలా సినీ పక్కీలో తీసుకుని వెళుతూ ఉంటే సుమారు 55 లక్షలు వర్త్ చేసేటటువంటి 1000 కేజీలు గంజాని పట్టుకున్న తర్వాత మన సబ్ డివిజన్లో ఇది ఒక మరొక ఇంపార్టెంట్ కేసు ఇది. దీని వెనకాల ఎలాంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలనేటటువంటి కృతనిశ్చయంతో ప్రభుత్వ ఆదేశాలు ఉన్నవి. అదేవిధంగా కానీ దీపావళికి కానీ ఎక్కడా కూడా ఫైర్ క్రాకర్స్ జరగకుండా, అంటే fire crackers in the sense యాక్సిడెంట్లు జరగకుండా ఉండటం కోసం ఇక్కడ లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళకి కానీ, లేదు ఇల్లీగల్గా చేస్తున్నటువంటి వాళ్ళని కానీ వాళ్ళపైన నిఘా ఉంచి ఎక్కడా కూడా అక్రమంగా ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా, అలా చేయడం వల్ల ఒక్కొక్కసారి ప్రమాదాలు జరగడానికి ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి ఎస్పీ గారు గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా యాక్సిడెంట్లు జరగకుండా చూడమని చెప్పడం జరిగింది. ఇంతవరకు కూడా గణేష్ నిమజ్జనాలు అందరూ చక్కగా బాగా చేసుకున్నారు. ఇంకా 1-2 మిగిలిపోయినప్పుడు కూడా బందోబస్తు అది ఏర్పాటు చేయడం జరిగింది. దీని కాకుండా ఇటీవల రోడ్ యాక్సిడెంట్లో కుర్రోళ్ళు, మైనర్ కుర్రోళ్ళు చనిపోవటము, దెబ్బలు తగలటం జరిగింది. దీనిపైన ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. త్రిబుల్ రైడ్ మీద వెళ్ళినా ఆర్ అదర్వైజ్ మైనర్స్కి, చిన్నపిల్లలకి ఎవరికన్నా వాహనాన్ని ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులకి పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చి, కౌన్సిలింగ్ ఇచ్చి, పిల్లల మీద కాకుండా పెద్దల మీద కూడా, అంటే అనాథరైజ్డ్గా వాళ్ళు ఎలా చేసినందుకు వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. దయించి చెప్తున్నామండి, పిల్లలకి ఎవరికి కూడా మైనార్టీ తీరకుండగా, లైసెన్స్ లేకుండా తల్లిదండ్రులు వాళ్ళకి వాహనాలు ఇవ్వద్దు. అది 2 వీలర్ అయినా 4 వీలర్ అయినా దానివల్ల ఆ పిల్లవాడికి ప్రమాదం కాకుండా వేరొక దారి రోడ్డు మీద కండక్ట్ చేయడం జరుగుతున్నాం. దీని బారిన ఎవరూ పడకూడదని, ఈ గంజా గురించి ఎవరు సమాచారం ఇచ్చినా వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాము. దానికి రివార్డు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా పట్టుకోవటంలో మరి సహకరించినటువంటి సిఐ గారికి సహకరించినటువంటి మన ఎస్ఐ గారు మరి కొత్తగా జాయిన్ అయ్యారు నిన్ననే, సింహాచలం గారు. మరి ఈ జిల్లాలో చాలా కాలం పనిచేశారు. మొన్న అంతకుముందు యలమంచిలి రూరల్లో పనిచేసి ఇక్కడికి వచ్చారు. ఈయన బీట్ కానిస్టేబుల్స్, 2 బీట్ కానిస్టేబుల్ నలుగురు, వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. వీళ్ళకి త్వరలో ఎస్పీ గారి ద్వారా మంచి రివార్డు ఇవ్వటం కూడా జరుగుతుంది.
సార్, మా ఇన్స్పెక్టర్ గారు వచ్చిన తర్వాత ఇది ఐదో కేసులా ఉంది గాంజా.
ఎస్ అండి, ఐదో కేసు అండి. ఇది వచ్చిన తర్వాత ఐదో కేసు అండి ఇది.
పిన్నింటి రావణ గారు. సార్.
ఇది గంజా వల్ల సమాజం ఏ విధంగా పాడైపోతుందో, యువత ఏ విధంగా పాడైపోతుందో మన అందరికీ తెలిసినటువంటిది. దీన్ని మనం అందరం కూడా ఐకమత్యంగా కంట్రోల్ చేయవలసినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఇది యువత పైన ఎక్కువ ప్రభావం చూపిస్తుంది కాబట్టి పోలీసు మాకున్నటువంటి విధుల్లో అత్యధికంగా దీనిపైన గంజాని కంట్రోల్ చేయటం మీద ఎక్కువగా కేంద్రీకరించడం, దృష్టి కేంద్రీకరించడం జరుగుతుందని.